ఏంటి ఏమి లేదు మేడం శ్రీకాకుళం నుంచి ఈ కాన్సెప్ట్ ట్రాన్స్ఫర్ అయ్యి ఇవాళ ఇక్కడికి వచ్చాడు రాగానే వయసు అపర్థం చెప్తున్నాడు ట్వంటీ ఫోర్ ట్వంటీ ఫైవ్ ట్వంటీ ఫోర్ ట్వంటీ ఫైవ్ ఇతని మీకు ఎలా తెలుసు ఈయన పుట్టింది నైన్టీన్ సిక్స్టీ ఫైవ్ ఏప్రిల్ ఫస్ట్ అండి ఆ రోజు అందరూ నన్ను ఏడిపించారండి ఏప్రిల్ ఫస్ట్ కదా పుట్టింది బిడ్డ కాదురా నీకు పుట్టింది ఫూల్ రా అని ఏడిపించారండి అంటే ఇతను మా అబ్బాయి హలో సార్ ఇప్పుడు వచ్చేస్తున్నాను సార్ ఆన్ మిస్ విజయ గుడ్ మార్నింగ్ సార్ మార్నింగ్ టేక్ యు సీట్ పర్లేదు సార్ వుడ్ యు లైక్ టు హావ్ సమ్ టీ ఆర్ కాఫీ మిస్ విజయ నేనెప్పుడు ముఖ్యమైన బాధ్యతని ఎవ్వరికీ అప్పగించను ఐ విల్ సీట్ టు మై సెల్ఫ్ అంటే కింద ఆఫీసర్ సిన్సియారిటీ మీద నమ్మకం లేక కాదు వాళ్ళ సమర్థత మీద నమ్మకం లేక నీ సమర్థత మీద నమ్మకం ఉండే ఇప్పుడు నేను పిలిచింది నీకు ఒక ఇంపార్టెంట్ కేస్ అప్పగిస్తాను ఈ సంవత్సరం మార్చ్ ట్వంటీ సెవెంత్న కొతారి కాంప్లెక్స్లో ఒక హత్య జరిగింది అంత కూడా ఆచుకి దొరకలేదు కానీ ఈ మర్డర్ అతనే చేసే అవకాశం ఉందని ఒక వ్యక్తిని మేము అనుమానిస్తున్నాం వి డోంట్ నో వెదర్ హిస్ రియల్ కల్ప్రెట్ ఆర్ నాట్ బట్

ఈ ఫైల్లో అతని ఇంటి నంబర్ వెహికల్ నెంబర్తో సహా అన్ని వివరాలు ఉన్నాయి ఈ కేసు విషయంలో నువ్వు తప్పకుండా విజయాన్ని సాధిస్తావనే నమ్మకంతో నీకు అప్పగిస్తున్నాను లా చదివిన స్టూడెంట్ వేయండి ఈ కొట్టడాలు అరెస్టులు బెయిల్ లా చదివిన మూడు సంవత్సరాల్లో ముప్పై మందిని కొట్టాం ఒకటి తప్పు చేస్తే గానీ నేను తొందరపడినని ఇన్నాళ్ళ మన స్నేహంలో అర్థం చేసుకోలేదా అసలు నువ్వు లా చదివినట్టు ఎప్పుడో గుప్తుల కాలం నాటి పుస్తకాలు గుళ్ళుమింగ వాళ్ళ కాలానికి ఏం పనికి వస్తాయి చెప్పు నువ్వు పోలీస్ స్టేషన్కి వెళ్తున్నావు కదా రేపు ఆఫీసర్ అవుతావు పుస్తకాల్లో రూల్స్ ప్రకారం కనపడ అందరినీ దొంగలని లోపలతో కనపడిన దొంగల గురించి ఆలోచించు

వెంకటరత్నం ఫైనాన్స్ చాంబర్ ఎన్ని ఫ్లోర్ ఫోర్త్ ఫ్లోర్ మేడం ఫైవ్ నువ్వు మదర్ దర్గాకి వెళ్తే ఏం దొరుకుతుంది ఇవిడికి ముందైతేనే హెల్ప్ చేసేవాడిని ఒక్క దమ్ము కొడితే దుమ్ము లేచిపోద్ది ఐడియా ఎలా ఉంది నా లేని అసలు మధ్య ఇవిడే చేసిందేమో లేకపోతే నేనా అంతే మరి మనం ఏమీ దొరుకుతుంది ఒకటే దొరకదు జాలి వచ్చి మీ సిగరెట్ బ్రహ్మాండం కలుస్తున్నారు సార్ మనం ఎప్పుడంతే అసలు మనం సిగరెట్ కాచబెట్టి మేఘాలు పుట్టుకొచ్చి వర్షాలు కురుస్తున్నాయి నేను వస్తాను సార్ పని అయిపోయిందా ఇదేలిక్కు ఏంటి పని అయిపోయిందా

బండి పార్క్ చేసిన బిల్ వేస్తారా అవునమ్మా ఒక మా వానర్ గారి బండి తప్ప అన్నిటికీ వసూలు చేస్తాం చూడు మా స్టూడెంట్ సెవెంత్ ఒక మాట జరిగింది కదా అవును మేడం ఆ రోజు పార్క్ చేసిన వెహికల్స్ డూప్లికేట్ బిల్స్ అన్ని నాకు తీసుకొచ్చి ఎందుకు డూ ఇట్ మేజర్ మైకల్ సాబ్ బటాలియన్ రిపోర్ట్ రెడీ మిస్టర్ చింటూ కాళ్ళు తచ్చుబడిపోయి మూలపడిన నన్ను రోజు మేజర్ మేజర్ అని పిలిచి బాధపెట్టకు ఇంకెప్పుడు అలా పిలవద్దు అదేమి తాతయ్య నువ్వు యుద్ధం చేయలేదా ద గ్రేట్ మేజర్ యుద్ధంలో కానీ జీవితంలో తల్లి తండ్రి లేని నిన్ను చూసుకోవాల్సింది పోయి నీ లేత చేతుల మీద బతుకుతున్నాను అలాగే అనుకోక తాతయ్య రేపు నీకు ఆపరేషన్ జరుగుతుంది కాళ్ళు వస్తాయి అప్పుడు నేనెంత హాయిగా అనుకుంటాను తెలుసా అప్పుడు నువ్వేనని చూడాలి ఆ తాతయ్య ఇదిగో నీకు బ్రెడ్ చికెన్ బిర్యానీ నీకు మందులు తాతయ్య నీకు తెలుసా నీ ఆపరేషన్ కి తొమ్మిది వేలు పోగయ్యాయి నీకు ఆ ఫ్యాన్సీ షాప్ వాళ్ళు ఇచ్చేది నెలకు వంద రూపాయలు ఎంత డబ్బు ఎప్పుడు సంపాదించారా అది తాతయ్య ఈ ఒక్క పనే చేస్తా ఇంకా చాలా పార్ట్ జాబ్స్ ఉన్నాయి ఆ లక్ష్మి బజార్ లో టైలరింగ్ లిక్డి బజార్ లో లోడింగ్ మెయిన్ బజార్ లో అన్లోడింగ్ ఎక్కడ బరువు కనిపించినా వాళ్ళకి చెప్పకుండా నేను చేస్తాను తెలుసా మిస్టర్ అశోక్ గుడ్ మార్నింగ్ నేను మిస్టర్ అశోక్తో మాట్లాడు మాట్లాడండి బయటికి వెళ్ళాడు ఇప్పుడే వచ్చేస్తాడు రండి ప్లీజ్ ఇన్ రండి రండి అశోక్ మేము కలిసి ఉండే మీ గురించి మాకు రోజు చెప్తుంటాడండి అద్దెలు హౌస్ ఓనరు మీరు తాళం తీయటం ఉప్మా పెట్టడం అద్దె కొట్టడం మీ అకౌంట్స్ అన్ని చెప్పేవాడండి రాత్రి రాత్రేనంటే మీ కూడా అనండి ఏమండి ఒక్క నిమిషం ఏమండి ఈ దశోక్ పుస్తకం ఒకసారి చూడండి నూట ఇరవై ఐదో పేజీ ఒకసారి తీసి చూడండి విజయ విజయ ఎలా ఉన్నావు నువ్వు నేను బాగున్నాను నువ్వు ఉన్నావు నేను బాగానే నవ్వును అసలు ఎప్పుడు అక్కడికి నేను వచ్చి మిమ్మల్ని కలవాలనుకున్నారు కానీ ఈరోజు ఇన్స్పెక్టర్ విజయ్ గా మిమ్మల్ని కలవాల్సి వచ్చింది అందుకే ఇప్పుడు వచ్చింది ఇన్స్పెక్టర్ గారికి మాతో పని ఏమిటి నేరస్తులతోనేగా మా పని నేరస్తులు పూర్తిగా తెలుసుకుని రండి తెలుసు